Avis Vascular Center, మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream media. So diabetes, B P వీటిని తగ్గించుకోవడానికి మనం నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయితే ఒక వాక్ ఉందండి, అదేంటంటే సిద్ధ నడక. దీన్ని యోగులు చెప్తారు. మరి ఈ సిద్ధ నడకని ఎలా మనం ప్రాక్టీస్ చేయాలి, ప్రతిరోజు నడవడం వల్ల ఇవి ఎలా తగ్గించుకోవచ్చు మనం, అసలు దీనికి కావాల్సిన ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా అండ్ స్పిరిచువల్ గురు అరుణాదేవి గారు. మ్యామ్ నమస్తే.
నమస్తే మ్యామ్.
సిద్ధ నడక అనేది ఉంది, దాన్ని ప్రాక్టీస్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ బీపీ షుగర్లు అనేవి తగ్గిపోతాయి అన్నారు. అది ఏంటి, అలా నడిస్తే తగ్గిపోతాయి నిజంగా? వివరాలు.
ఈ సిద్ధ నడక అంటే ఎయిట్ అండి, ఎనిమిది ఉంటుంది కదా. ఇలా ఎలా రాస్తాం మనం, ఎలా రాస్తామో నడక అట్లానే చేస్తాం అన్నమాట.
ఇలాగా
ఎనిమిది ఎయిట్ వేస్తాం కదా మనం, ఇలా వేస్తాం. ఇది ఎయిట్. సేమ్ నడిచేటప్పుడు కూడా ఇలాగే నడుస్తాం. సో ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా రివర్స్ అన్నమాట, ఇలా చేస్తాం. ఈ సిద్ధ నడక మనకి ఎంత బాగా అంటే మెయిన్ మన న్యూరో సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది.
ఓకే.
అలాగే సింపతిక్ నర్వ సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ని, పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ని కూడా యాక్టివేట్ చేస్తుంది. ఈ sympathetic system, parasympathetic nervous system connect hypothalamus అనమాట. మనకి ఇక్కడి నుంచే సిగ్నల్స్ వస్తాయి మనకి. సో ఇది డైరెక్ట్గా నీకు హైపోథాలమస్ని యాక్టివేట్ చేస్తుంది. మీ హార్ట్ బీట్ని, తర్వాత హార్ట్ హెల్త్ని, అలాగే లంగ్స్ వర్క్ చేసేది సిగ్నల్స్ అన్నీ కూడా మనకి అక్కడి నుంచే మనకు వస్తాయి. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. దీన్ని సిద్ధ నడక అంటారు. అంటే సిద్ధులు అప్పట్లో ఈ ఇలా రోజు ఖచ్చితంగా నడిచేవాళ్ళు. మనం కూడా ఇట్లా నడవడం వలన విత్ మంత్రంతో నడవాలన్నమాట. ఊరికే నడిచాము అని కాదన్నమాట, మంత్రంతో నడవాలి.
ఓకే.
మంత్రం ఏంటి అంటే ఓం. మీరు ఇంకా బ్రీతింగ్ అని వదిలేసి ఓంకారంతో నడవాలి. ఓం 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 అనుకుంటూ ఇట్లా ఎయిట్ని కంప్లీట్ చేసుకోవాలి. ఇది మనం టైం పెట్టుకోవాలి, ఎన్ని రౌండ్లని కాకుండా ఒక త్రీ మినిట్స్ వాక్ చేస్తా మీ ఓపిక, ఫైవ్ మినిట్స్ వాక్ చేస్తా, లేదా టెన్ మినిట్స్ వాక్ చేస్తా. ఇలా మీరు మీరు ఒక టైం పెట్టుకుని ఫస్ట్ ఫస్ట్ ఒక మూడు నిమిషాలు పెట్టుకోండి, తర్వాత ఒక పది నిమి ఒక ఐదు నిమిషాలు ఇంక్రీజ్ చేసుకోండి. ఐదు నిమిషాలు అలవాటు అయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ పెట్టుకోండి, సరిపోతుంది ఒక పది నిమిషాలు నడిస్తే. ఇది ఇంత ప్లేస్ ఉండాలని ఏమీ లేదు. ఇప్పుడు మనకి ప్లేస్ ఉంది కాబట్టి మనం ఇట్లా వేసాము.
అవును.
యాక్చువల్లీ ఇది నేను ప్రతి పార్క్లో కూడా ఇది వేయించాలి. ఇప్పుడు నేను మాట్లాడాలని అనుకుంటున్నా కూడా మన ఇక్కడ మున్సిపల్ జిహెచ్ఎంసి వాళ్ళతో. ఇది చాలా సింపుల్. ఒక ఎయిట్ వేస్తే వాకింగ్ వచ్చే వాళ్ళందరూ కూడా ఎయిట్ వాక్ చేసుకుని వెళ్ళిపోతారు వెళ్తూ వెళ్తూ. ఈ ఇలా వాక్ చేయడం వలన మన సిస్టమ్ యాక్టివేట్, ముఖ్యంగా బీపీ చాలా కంట్రోల్లోకి వస్తుంది. ఎంత హై బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలాగే diabetes వాళ్ళు మెడిసిన్స్ వేసుకుంటున్నప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో అవి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మీ షుగర్ లెవెల్స్ కూడా మీకు తగ్గుతాయి.
ఈ ఈ డైజెస్టివ్ సిస్టమ్ కూడా యాక్టివ్గా ఉంటుంది. మన బీపీ తగ్గాలి, హై బీపీ ఉన్నవాళ్ళు, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలానే diabetes ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఈ సిద్ధ నడక మాత్రం నిజంగా ఒక మన యోగులు అందించిన ఒక వరం అని చెప్పుకోవచ్చు ఇది. కానీ విత్ మంత్ర ఒక రెండు మూడు రౌండ్లు ఒక మంత్రంతో వేసండి. మంత్రం తర్వాత మీరు విత్ బ్రీతింగ్తో చేయండి, అంటే ప్రాణాయామంతో కూడా ఇది చేయొచ్చు అన్నమాట. అంటే బ్రీత్ ఇన్ చేస్తూ నడుస్తూ, బ్రీత్ అవుట్ చేస్తూ వస్తూ అట్లా కూడా చేయొచ్చు. సో ఇప్పుడు ఓంకారంతో మనం చేద్దాం.
ఒక ఎయిట్ వేసుకోవాలి ఇలాగా.
ఒక ఎయిట్, ఒక రౌండ్ అన్నమాట. ఒక ఎయిట్. ఒకవేళ మనకి ఇల్లంతా ప్లేస్ లేదనుకుందాం, ప్లేస్ లేనప్పుడు ఏం అక్కర్లేదు, మనకు ఒక చిన్న హాల్ ఉంటుంది కదా, అందరికీ ఉంటుంది ఒక హాల్. హాల్ మధ్యలో ఒక ఒక కుర్చీ, రెండు కుర్చీలు పెట్టాలన్నమాట. అటు ఒక కుర్చీ, ఇటు ఒక కుర్చీ పెట్టి ఆ కుర్చీ మధ్యలో ఇంచి ఇట్లా ఎయిట్ లాగా, మళ్ళీ కుర్చీ ఇటు నుంచి అలా ఒక రెండు చైర్లు పెట్టుకుని ఇంట్లో కూడా వాక్ చేసుకోవచ్చు.
ఓకే.
ప్లేస్ ఉంటే ఇలా ఎవరికైనా పార్క్ వెళ్ళినప్పుడు ఇలా ప్లేస్ ఉంటే నడవండి, లేకపోతే లేని వాళ్ళు పైన చాలా మందికి టెర్రస్ ఉంటది, ఆ టెర్రస్ మీద ఒక చాక్ పీస్ ఇట్లా ఎయిట్ లాగా పెద్దది ఒకటి గీసుకుని చక్కగా పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే పైకి వెళ్ళి నడవచ్చు. లేదు అంటే ఇంట్లో ఇలా చైర్స్ పెట్టుకుని కూడా చేయొచ్చు.
ఓకే.
ఈ సిద్ధ నడకలో ఓం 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 అని రావాలన్నమాట. Okay, we start. Om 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 Om. So ఒక రౌండ్ చేసాం.
అవును.
అంటే ఒక రౌండ్ చేసాం, ఇలానే కంటిన్యూస్గా తిరగాలి. ఎప్పుడైతే ఇలా నువ్వు కంటిన్యూస్గా ఒక ఎయిట్లో నువ్వు ఇలా తిరుగుతూ ఉన్నావో మూడు నిమిషాలు ఐదు నిమిషాలు, మీ బాడీలో ఒక స్పిన్ వైబ్రేషన్ లాంటిది, మీ సర్క్యులేషన్ ఇలా ఇలా యాక్చువల్లీ మనకు అలానే ఉంటుంది, సర్క్యులేషన్ ఇలానే ఉంటుంది, ఆ ఎనర్జీ ఫ్లో కూడా ఇలానే ఉంటుంది, అది ఇంప్రూవ్ అవుతుంది అన్నమాట. అట్లా మనం ఇప్పుడు ఇప్పుడు ఒకసారి స్లో చేసాము, మీరు అలా నడుస్తూ ఉన్నారనుకోండి, ఓ ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెట్టేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు అలా కంటిన్యూస్గా నడుస్తూ ఉంటే మీకే తెలిసిపోద్ది త్రీ మినిట్స్కి. ఎవరికైనా ఇలా నడిచేటప్పుడు కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించింది అని అనుకోండి, కొంతసేపు కూర్చోండి అంతే, ఏం కాదు. కొంతసేపు కూర్చొని మళ్ళీ you start start చేయొచ్చు.
ఎస్ మ్యామ్, diabetes ఉన్న వాళ్ళు చేయాలి, బీపీ ఉన్న వాళ్ళు చేయాలి, జనరల్ గా హెల్త్ బాగుండాలనుకుంటే ఎవరైనా చేయొచ్చు,
బీపీ అందరూ చేయొచ్చు. హార్ట్ కూడా చాలా మంచిది. ఈ స్పిన్ వైబ్రేషన్, బ్లడ్ సర్క్యులేషన్ కానీ, మనకి ఆక్సిజన్ సర్క్యులేషన్లో కానీ, ఆక్సిజన్తో పాటే మన న్యూట్రిషన్ ఉంటుంది. అలాగే మెడిసిన్స్ వాడుతున్న వాళ్ళు కానీ వీళ్ళందరికీ మంచిదే. యాక్చువల్లీ అందరికీ మంచిది, ఎందుకంటే మన బాడీలో ఒక స్పిన్ వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఆ స్పిన్ వైబ్రేషన్ బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు, బాగా అలసిపోయినప్పుడు అది తగ్గుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే మనం ఈ సిద్ధ నడక చేస్తామో అది తెలుస్తుంది, ఆ ఎనర్జీ లెవెల్స్ మీకు అర్థమవుతుంది. రోజు ప్రొద్దునైనా పర్వాలేదు, సాయంకాలం కూడా పర్వాలేదు. ఎప్పుడైనా ఎంటీ స్టమక్తో ఉంటే మార్నింగ్ is the best. తర్వాత నెక్స్ట్ టైం ఏంటంటే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అట్లా చాలా బాగుంటుంది. ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో చక్కగా నడుచుకోవచ్చు ప్రశాంతంగా. మీరు Walking చేస్తారు చాలామంది, three kilometres five kilometres one hour అట్లా పెట్టుకుని Walking జాగింగ్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ చేసే టైంలోనే మీరు ఒక్కసారి అంతా అయిపోయిన తర్వాత, మీ Walking అయిపోయిన తర్వాత కొద్దిగా రిలాక్స్ అయిన తర్వాత ఇది ఒక్కసారి ఈ దీనికి కూడా ఒక ఐదు నిమిషాలు టైం పెట్టుకుని ఇది కూడా ఫినిష్ చేసుకుని, ఇది చేసిన తర్వాత ఇమీడియట్గా మళ్ళీ ఏదైనా జాగింగ్ చేయడం, మళ్ళీ ఫాస్ట్ Walking చేయడం, లేదు అంటే మళ్ళీ ఏదైనా జిమ్కి వెళ్ళడం, ఎక్సర్సైజ్ చేయడం అట్లా ఇమీడియట్గా చేయకూడదు. ఇది చేసిన తర్వాత మీకు రిలాక్స్ అయిపోవాలి అంతే. ఇంక చేసిన తర్వాత అంటే you relax. మళ్ళీ ఒక హాఫ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు వేరే ఎక్సర్సైజ్లు అట్లాంటివి ఏం చేయాలి చేయకూడదు. సో ఎందుకంటే మీకు ఆ వైబ్రేషన్ అలా ఉంటుందన్నమాట, ఆ సర్క్యులేషన్ అలా ఉంటుందన్నమాట. సిద్ధ నడక అంటే ఇది సిద్ధులు చెప్పిన నడక అన్నమాట. ఇది ఇది చాలా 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 సిద్ధ యోగాలో కూడా ఇది ఉంది. చాలా ఇది ఈ నడక ఇలా నడవడం వల్ల ఎన్నో సమస్యల్ని మనం తగ్గించవచ్చు. అయితే ఎవరు చేయకూడదు అని అంటే ఎక్కువసేపు ఎవరు చేయకూడదు అంటే ఎవరికైనా ఫిట్స్ వస్తాయి చూడండి, ఆల్రెడీ ఎపిలెప్సీ ఉండి దానికి మెడికేషన్ తీసుకునే వాళ్ళు, ఫిట్స్ బాగా రెగ్యులర్గా వస్తున్నాయి, నాట్ ఎప్పుడో ఒకసారి వస్తుంది అంటే అదేం ప్రాబ్లం లేదు, కొంచెం రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గానే వస్తుంది అనుకున్న వాళ్ళు వాళ్ళు నడవద్దు. ఒకవేళ నడిచినా మీకు కొంచెం ఏదైనా గిడినెస్ కానీ అలాంటిదని అనిపిస్తే మీరు వెంటనే వెళ్ళిపోయి ఇమీడియట్గా రిలాక్స్ అయిపోవాలి. కూర్చోవడం అట్లా చేస్తే రిలాక్స్ అయిపోతుంది. ఇదేం పెద్ద ప్రమాదం ఏం కాదు. ఇది చూడడానికి అలా ఉంటుంది కానీ ఒక్కసారి నడిచి చూడండి, మీ బీపీ లెవెల్స్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఒక రోజు ఒక మూడు నిమిషాలు కనుక మీరు నడిచి మీ లెవెల్స్ చూసుకోండి, చాలా చేంజెస్ కనబడతాయి మనకు. ఆ రీడింగ్లోనే తెలుస్తుంది మనకి. ఇది అయిన వెంటనే చూడకండి, కొంతసేపు రిలాక్స్ అయ్యి మీ బ్రీతింగ్ నార్మల్గా వచ్చిన తర్వాత చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ కనబడుతుంది.
చాలా చక్కగా చెప్పారు. బీపీ షుగర్లు అందరికీ ఉంటూ ఉన్నాయి, హార్ట్ హెల్త్ బాగోట్లేదని అందరూ చెప్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ ఎయిట్ వాక్ చేయాలని కోరుకుందాం. Just three or five minutes or ten minutes depends on their ఇష్టము, వాళ్ళు చేసుకోవచ్చు. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.